ద్వారా వచ్చే విజువల్ చూస్తే నాట్ ఓన్లీ ఒక మేడారం రోడ్ లేదా హైవే మీద కానీ మొత్తం జంగల్లో మొత్తం ఈ సుడిగాలితోటి ఎట్లా నష్టం జరిగిందనేది బయటకు వస్తా ఉంది కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ ఒక ప్రత్యేక దృష్టి పెట్టి ఈ మళ్ళీ రీప్లేస్ చేసుకోవడానికి అది నేషనల్ మన వైల్డ్ లైఫ్ ఏరియా వైల్డ్ లైఫ్ సాంచరీ అది సో దాన్ని రకరకాల మంచి వనమూలిక వనమూలికలకు కూడా ఎఫెక్ట్ అయింది వందల ఏళ్ళ నాటి చెట్లు కూడా మనం కోల్పోవడం జరిగింది ఆ ప్రాంతాన్ని మరిక్కన్నటువంటి కిషన్ రెడ్డి గారు అదే సెంట్రల్ మినిస్టర్ గారు బండి సంజయ్ గారు ప్రత్యేక చొరవ తీసుకొని ఆ ప్రాంతాన్ని రీప్లేస్ చేయాలి మళ్ళీ వాటికి నిధులను సాంక్షన్ చేయాలి అదే కాకుండా దాని మీద ఒక పరిశోధన జరగాలని కోరుతా ఉన్నాం ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా తప్పకుండా సీఎం గారి దృష్టికి నిన్న ఈ చెట్లు పడిపోయిన దృష్టి తీసుకెళ్ళినాము కానీ ఇంత అయిందనేది క్లియర్గా పిక్చర్స్ మాకు డ్రోన్ కెమెరాల ద్వారా తెలిసింది సో ఇది కనుక ఊర్ల వచ్చి వచ్చుంటే దాని ఎఫెక్ట్ ఒక కొండపర్తి అనేటువంటి కొండపర్తి విలేజ్ మీద రావడంతో ఒక ఐదు పది ఇండ్లు డ్యామేజ్ అయితే వెంటనే నేను కలెక్టర్ గారు ఎస్పీ గారు స్థానికంగా ఉన్నటువంటి మండల స్పెషల్ అధికారులు మేమందరం విజిట్ చేసి వాళ్లకు సపోర్ట్ చేసి కొంత ఆర్థిక సాయం కొంత సాయం మేము అందుబాటులో ఉన్నంత మేరకు మేము అక్కడ లోకల్గా నిన్న కూడా చేయించడం జరిగింది ఇట్లాంటి నష్టం ఈ సుడిగాలి నిజంగా మేడారం మీద కనుక వచ్చి ఉంటే ఇవాళ ఆ ఊరు అసలు ఆనవాళ్ళు కూడా ఉండేది కాదనేది ఇప్పుడు మాకు భయం ఇస్తుంది సో ఇలాంటి సుడిగాలు ఏ ప్రాంతాల్లో వచ్చే అవకాశాలున్నాయో ముందస్తు కూడా పరిశోధన చేయాల్సిన అవసరం ఉంది ఫారెస్ట్ శాఖ వారికి కూడా ఇది తెలియజేయడం జరిగింది ముఖ్యంగా సెంట్రల్ గవర్నమెంట్ ఇది ఫారెస్ట్ శాఖ మీ పరిధిలో ఉంది అదే విధంగా వైల్డ్ లైఫ్ శాంచరీగా కూడా ఉంది ఎటు నా